ఓరు వారి చెప్పురా, ఏం సాయంత్రా ఇంటికాడ మూల పెట్టాం వెనుకవాడు పొలం దాకా అత్తివి నోరేరేమరా చెప్పు.
అన్న రేపు నా బర్త్డే ఉంది, సోపతిలు అందరూ దావా దావా అని జీవనం అందిస్తారు. దావత్ ఇవ్వాలి తప్పదు, ఇచ్చుడే అది లెక్కనే. కానీ మావ పైసలు ఇత్తలేదు.
ఏందిరా దావత్ ఇస్తావా? దోశలో దావత్ ఇచ్చుడు కరెక్ట్గా దోశలు నువ్వు తెలుసారా? బగ్గ తింటారు, బాగుందని కొలుస్తారు. వాళ్ళకి ఇచ్చే పని లేని వాళ్ళకి రా.
దానం ఇవ్వాలన్నా ఎవరికి ఇవ్వాలా దానం? ఎవరికి ఇవ్వాలి? ఇవాళ రేపు ఆపద తోలతే సోపులు వస్తారు.
అత్తారు అత్తరు, అద్దెకిలో కేక్ చేస్తారు, ఆరు వేలు కాటకేస్తారు. ఇంకేముందిరా, బెల్లం ఉందని సేపేరా ఈగలు చుట్టూ తిరుగుడు. వాళ్ళు పైసలు ఉందని సేపే నీ చుట్టూ తిరుగుడు. పైసలు అయిపోయినాకో కథమే. గీ కూడా నేను పో.
ఏంది అన్న నీ ఏం చేద్దాం చెప్పంటే ఇవన్నీ చదువులు చదవడుతుంది, బెల్లం చుట్టూ ఈగలు పైసలు వస్తాయి దోస్తులు వస్తారని ఏం చేద్దాం చెప్పు, నాకు ఒకటే కావాలి.
అంటే నేను దావత్ చేయలేదు, నీ బర్త్డే చేసుకోలేదా? నాకు తెలియదా? ఇక గవని కాదురా, నువ్వు ఎవరికైనా దానం చెయ్యి పైసలు, నా మాట నువ్వు.
దానమా అంటే పైసలు దానం చేయాలా?
లేనోళ్ళకు రా.
అంటే ఇప్పుడు పైసలు దానం చేసుడా? ఎన్ని గణం ఉంటాయి పైసలు మరి వాళ్ళకు? గొండె రూపాయలు పడతాయా?
పైసలు అంటే పైసలు ఇస్తావారా? పైసలు కాదురా, ఇంత కడుపు నింపాలి, ఇంత భూ పెట్టుడా, ఇంత మటన్, ఇంత సీకానా, పప్పుసారా, ఏదో ఒకటి పెట్టాలి. నీకు వెళ్ళేంత మందం.
ఓ నువ్వు అనే అన్నదానమా? సరే మరి ఇక కొండాటు కదా పోమా, ఆడ పాప వాళ్ళు బాగానే మంది వాళ్ళకి ఇద్దాం.
అర్రే నీకెందుకురా, నీకు సవాల్ వచ్చే పనులు ఉంటాయి. రేపు నువ్వు గుడుకోవాలి, మీ పొల్ల దగ్గరకు పోవాలి, బర్త్డే ఎంజాయ్ చేయాలి, దావతులు ఇవన్నీ నీకు తీసుకురా. ఎవరికైనా పైసలు ఇచ్చాయి వాళ్ళే ఎత్తారు. ఇవాళ రేపు పైసలు ఇస్తే చూసుకునే వాళ్ళు మస్తు మంది ఉన్నారు.
మరి చికెన్ పెడదా మటన్ పెడదా ఏం పెడదా అని చెప్పి.
అరే ఆరు వేలు ఇచ్చినావు అనుకో మటన్ చేద్దాం, ఐదు వేలు ఇచ్చినా అనుకో చికెన్ అయింది, రెండు నెలలు ఇచ్చినావు అనుకో పప్పు చారు. నీ ఇష్టం, నీ ఇష్టం అనేది ఎంచుకోరా బాయ్. నీ చేత్తపో, నువ్వు మందివారా మనం అయితే. అరే నీ పైసలతో పెట్టరా.
ఏ మనకు రెండు వేలన్నర వేయాలి పప్పు చారు వేయాలి. మనం ఎందుకు అంత దానకరణలో ఏం కాదు, మన దగ్గర అన్ని రూపాయలు ఏం లేవు, ఉన్నంత మంది వెళ్ళేసుకుందాం. రెండు వేలన్నర పప్పు చారుతో వెళ్ళేద్దాం.
సరే తి,
పా మరి పైసలు ఇంటికాడ ఉన్నాయి అటే ఇస్తాయా.
సరే అబ్బా పోంబా.
మా మెచ్చుకుంటుంది కావచ్చు దానం ఇస్తా అంటే ఇట్లా ఇది ఎక్కడ బుద్ధి అనుకోని.
మెచ్చు మెచ్చుకొని మెడలేసుకుంటుంది అంత.
అడే ఉడుతుండ్రా, వెనుక గొద్దలు వెనుకనే ఉన్నాయి.
పీకని తీరా, ఆడు ఇప్పుడిప్పుడే నేర్చుకోవట్టే, నువ్వు అని మొత్తానికి ఓర్వు.
సూరజ్గా నువ్వు అని వెనకేసుకురాకురా, ఈ పల్లెటూరులో ఒకటి గా పంచుతాయి కదా.
ఇంకా అంగవాడి చేసే పని శాతం కాదురా, తినమంటే తత్తడు తింటాడు.
మీరు నన్ను తోరని ఓర్వరేంద్రా? మరి అప్పటికెళ్ళి గిడ కూసుర్రు, అందరు వచ్చి గొలవాటి ఊరితే ఏమవుతుంది? ఒక్కనికన్నా సాయం చేద్దామని ఉందా?
ఏం చెప్తుర్రా?
తిరుపతి అన్న, నువ్వు ఎన్నడు మమ్మల్ని లెంకుంటూ రానని ఇలా భలే వచ్చినాయింది.
అరే ఇట్రా, అరే మీరు రారా. సారీ
ఆనే తిరుపతి అన్న, మేము నీకు ఎట్లా కనబడుతున్నావే? నువ్వు సిట్కేసి రమ్మంటున్నావు. అవసరం నీదా మాదా? ఈడిదాకా వచ్చినవైతే అవసరం నీదే, నువ్వే సక్కా ఇట్రా.
అరే ఎగిరితే పడద్దురా, తిరుపతి మన దగ్గరికి వచ్చిందంటే ఏదో ఒక్క ముచ్చట పట్టుకొని వస్తాడు, అటు చేస్తాడా రా? ఏ ముచ్చట తిరుపతనా చెప్పు.
మీరు అత్తరా, నేను పోవాలి రైడ్కి వెళ్ళి ఉండు, పోతున్నా.
తిరుపతి రాలే, ఏం ముచ్చట చెప్పే.
అరే బిజినెస్ స్టార్ట్ చేస్తున్నావురా, ఫస్ట్ ఫస్ట్ బిజినెస్ ఇరవై ఐదు వందలు, ఓకేనా? దాన్ని మనం సక్సెస్ఫుల్ చేయాలి. ఏమంటారు? సాఫ్ట్వేర్ ఏమరా?
ఓ ఇక ఇవరికి చేసిన బిజినెస్ అన్నీ ఎలుగెలుగు అయినాయి, ఇది సు తెలుగెలుగు అవుతుంది ఇక.
అరే సూరత్గా, నీ ఏ పని చేసినా నెగిటివ్ ఏం క్లాడితేవేంద్రా? నువ్వు ఎప్పుడు కింతేనారా? అరే మా సంఘం నువ్వు వద్దురా. అరే ఏమంటారా, మన నలుగురు చేసుకుందావా? అరే పోరా, దండం పెడతా, పో పో.
నీ ఫస్ట్ ఆ బిజినెస్ ఏంటిదో చెప్పే, దాన్ని నల్లి చల్లి చావని చెప్తున్నావు.
అరే మనం పది మందికి ఆకలి తీరుద్దాంరా, మనం సేవ కార్యక్రమం ప్రారంభిద్దాంరా.
అరే ఏమో అంటాడేంద్రా?
కదేరా పారం బొచ్చం.
గదే ప్రారంభోత్సవం పర్రి చేద్దాం అందరం కలిసి, సరేనా?
సరే.
ఇరవై వందలు స్టార్ట్ చేస్తున్నాం.
నీ ప్రాణం బొచ్చం చల్లగా ఉండా. మనం చేసే సేవ పేరు చెప్పే అంటే నువ్వు అప్పటికెళ్ళి ప్రాణం బొచ్చావు ప్రాణం బొచ్చావు అంటే.
అరే మీ కుళ్ళు ముచ్చట చెప్తున్నారురా, ఏంటంటే ఓన్ బర్త్డే రా, మటన్తో ఆరు వేల రూపాయలు అని చెప్పిన, చికెన్తో నాలుగు అని చెప్పిన, పప్సర్ అయితే ఇరవై అని చెప్పిండ్రా. వాడు ఏం కొనిచ్చిండు, కొంచెం బడ్జెట్ తక్కువ వానికి అని పప్సర్తో పెట్టుర్రి ఇరవై వందలు ఇస్తాడు. వేరే దగ్గర పెట్టిందిరా, మనమే చేద్దాం, మనం పది మంది ఆకలి తీద్దాం. అరే ఇవాళ బడ్జెట్ మస్తు మంది చేసుకుంటారు, లక్ష లక్షలు ఖర్చు పెడుతుర్రు. ఏముందిరా, మన ఐదుగురం కలిసి మనమే వాళ్ళకు అన్నం తీసుకు అన్నం తీసుకుపోయి అలాగే డబ్బులు కలెక్ట్ చేసి మనం మంచి పెడదాం తప్ప అనలేమన్నా. మనకు పది రూపాయలు నిండుతాయి, మనకు కడుపు నిండుతుంది, మనతో పది మంది బాగుపడతారు. ఏముందిరా అట్లా ఏమంటారు? చేద్దాం బిజినెస్ స్టార్ట్ చేద్దామా?
చేద్దాం.
పారి.
మరి మన గిరాకీ ఎట్లా రావాలనే?
అరే ఏ ఒక్క గిరాకీ వచ్చిందిరా, అరే పది మంది వస్తారు.
ఆనే నువ్వు అన్నది వాస్తవమే కానీ మనకు పేదోళ్ళు ఏడ దొరకన్నే.
ఏంద్రా మణియా, నీ దగ్గర రెండు రూపాయలు ఉన్నాయిరా? అరా నీకు రెండు రూపాయలు ఉన్నాయిరా? ఈ పేదల మయంగా ఎన్నో రూపాయలు ఉన్నాడు బిల్డప్ ఇస్తారు. కాదురా, మనం పాత బట్టలు వేసుకొని బూడిద బీడిద కూర్చొని ఆడ కూర్చుంటాయి బే. తిరుపతి నుండి అన్నం కూర తెచ్చిస్తాడు. ఏంటో తిరుపతన్నా?
అరే ఇదిరా బిజినెస్ మైండ్ అంటే. రసులుగా నువ్వు ఎంబడున్నావు అనుకో పది అంతరాలు బంగ్లా కట్టచ్చురా. మన మనది వరల్డ్ వరల్డ్ రికార్డుల పేరు పెడదాం. అయితే ఏం పేరు పెడదాంరా?
ఏతుల సంక్షేమ పథకం.
అబ్బా అల్చర్ ఉందిరా. అరే ఫిక్స్ పేరు ఫిక్స్ అయిపోయింది, మనం బ్యానర్ కొట్టిద్దాం. అదేంద్రా కాటా బిడ్డ ఏంట్రా?
యూనిక్ యూనిక్
యూనిక్ యూనిక్ లేకుండా ఉండాలి, విష్ణు కాడ కొట్టిద్దాంరా. అదే అరే యూనిక్ అంటే నీ బొంద చదువుకోలేరా ఏదో ఒకటి కానీ పారా నీ
యూనికార్న్ అంటే ఏంటిది?
special స్పెషల్ లేవు,
అవన్నీ ఏంటిదిరా?
స్పెషల్ పరి.
స్పెషల్ కానీ పారి పారి.
ఒక పది మంది ఉండాలి.
అది మంది కాదు నీ మనం మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేస్తే ఆశామాషి ఉండేది మొత్తం అలసలు లేపుడే.
ఏ బర్త్డే పిల్ల గిటేట్ వచ్చినావు, హ్యాపీ బర్త్డే.
Thank you. గుడికోయేదన్నా?
బా ఇలా అల్లుని బర్త్డే ఉంది, అటు పోవాలి.
అయ్యో ఇవాళ మీ అల్లుడు కూడా బర్త్డేనా? దాదియా మరి.
ఇక నా బర్త్డేకి దావత్ ఇవ్వాలి, మా అల్లుని బర్త్డేకి దావత్ ఇవ్వాలి, అందరి బర్త్డేకి దావత్ ఇవ్వాలి చెప్పు.
ఇగో గిసొంటి కథ అయితేనే ఫుడ్ డొనేషన్ కోసం పైసలు ఇచ్చిన కదా.
డొనేషనా? మా బావ కూడా అన్నాడే, ఎక్కడ ఇస్తున్నావు? నేను కూడా ఇవ్వాలి అల్లునికి.
ఎక్కడెక్కడ ఎందుకు, మన తిరుపతి వాళ్ళు లేరా, వాళ్ళే డొనేషన్ చేస్తా ఇట్లా పైసలు ఇరా అన్నాక ఇచ్చిన. ఇక రెండు వేల ఐదు వందలు ఇచ్చాడు నిన్న సాయంత్రం.
అచ్చా, ఎంతమందికి ఇస్తారు?
ఇక పో పది పదిహేను మందికి ఇస్తారు కావచ్చు, ఇరవై మందికి.
మరి అల్లుని కూడా ఇవ్వాలిగా, అల్లుని పెరిగినా
పా మరి ఇద్దు పా.
పా. మరి నువ్వే మాట్లాడాలి ఆడ.
బియోనా నువ్వు బద్దల పప్పు జోరడతావాడే కానీ
బియ్యాన బద్దల పప్పే కాదురా, మెల్మికలు వస్తే జోరు వండుతాడు.
సల్ల కూడా మంచి జోరు కలుపుతారా, బియ్యాన కన్నా అండచ్చు.
మళ్ళీ భాగవతం మొదలు పెట్టుకొచ్చిర్రా. ఓడో బద్దల పాప అంటుండు, ఓడో సల్ల మంచిగా కలుపుతా అంటుండు, ఆడేమో మిలిమీకర్ జోరు అంటావు అంటుండు. అరే తిరుపా సప్పుడు ఏమరా పొలాల ముందర నూకుతున్నావా?
ఏంద్రా నీ ముంగట్టు కిన్నా ఎవరు పొలాలు నీ ముంగట్టు కిన్నారా? అజాతి నేను నువ్వు కాదురా భీమా, నువ్వు పని చేస్తున్నా కార్యక్రమం చేస్తున్నా, నువ్వు నాకు సపోర్ట్ చేస్తావు సేవా?
సపోర్టే కాదు తిరుపతి అన్న, మన వంట ఫస్ట్ కావాలి బేరే.
ఏ తిరుపతి అన్న, బియ్యాన గిట్లాంటి దానికి మా సపోర్ట్ చేస్తాడు.
మణియా బియోన్న సపోర్ట్ చేయంగా నువ్వు చూసినావారా? బియోన్న సపోర్ట్ చేసే కంటే చెడగొట్టుడే ఎక్కువ ఉంటుందిరా.
ఏ ఇప్పుడు ఏం మాట్లాడినావురా? పొడతా పోరనవారా నువ్వు చూసినా నేను జరగట్టంగా మళ్ళా. అరే తమ్మా నీకేడు దాకా సపోర్ట్ చేయను, ఆడదాకా చెత్తా పోరా, నాకు అయ్యేంత వరకు చెత్తా పో. వీడు మాట్లాడితే మళ్ళా
ఏ సపోర్ట్ గిపోర్ట్ అని బాగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుర్రు.
ఇడున్న పోటుగాలు తాళదాని ఇంకో పోటుగాడు వచ్చిండు.
అన్నా ఈ వ్యక్తి మనకి యూజ్ అవుతాడు కానీ
అరే ఎందుకు యూజ్ గారా, ఆ సిప్పల్లో అవుతాం గంజులు బోకలు అన్నీ.
ఇంకా చెప్పలేనా? ఇంకా ఒకటి అవుతుంది.
ఏందిరా
మనం ఆడ డొనేషన్ చేయంగా కెమెరా తీయద్దా? నేను వాడుకుందాం.
తీస్తా నీకు?
తీస్తా ఎందుకు తీయా, ఫోన్ పట్టుకొని ముంగడికి వెనక కంటే అయిపోయా.
సరేగా నువ్వు బోల్దేపో ఇంటికి పోయి రెండు గిన్నెలు బేవులు నువ్వు పాయింట్ పెట్టరా, ఆ కట్టల దగ్గర ఆ పొయ్యిల దగ్గర గారై. అరే పారా మనం దుకాణంలోకి పోదాం, మనకు టీం తయారైందిరా, జబర్దస్త్ ఉంది ఇప్పుడు. పారి ఎక్కడొక్కడ పని చేసుకుందాం జల్లే.
చెప్పరా పని చేస్తా పని.
దాలకాల దల్లలే దమల దాలమాల దుల్లలే రజిత.
అన్న రెడీయా? మన ఏమే డొనేషన్ స్టార్ట్ చేయాలి ఇంకా?
ఏ చేస్తున్నాం మావాడుగా పాయింట్ పెడతాడు, నేను పోయి ఆ సామాన్ తెస్తాం.
అంతేనా? అదే మన మనోడు కూడా
మళ్ళీ ఫస్ట్ బర్త్డేనే గ్రాండ్గా ఉండాలి, అన్ని రకాలు చేయర్రి. ఎంత అయితే ఎప్పుడు ఇస్తా.
ఏ గదే ఇంకేంది, నేను ఇచ్చినంతనే వెజ్ పెడతావా నువ్వు కౌసు పెడతావా?
వెజ్కి అయితే ఎంత, కౌసుకైతే ఎంతనే?
మటన్ అయితే ఆరు వేలు, చికెన్ అయితే నాలుగు వేలు, ఇంకా పప్పు సారు బువ్వ వేరే వేరే అయితే ఇరవై ఐదు వందలు.
ఏ వెజ్ ఇవ్వాలి మనకు.
గదే మరి మనకు అంత ఎందుకు రిచ్, ఇరవై ఐదు వందలు అయితే చాలు. చెయ్యి
పజిలి
ఉన్నాయి కదా రెండు వేల ఐదు వందలు మంచిగా చేసేరి.
ఉన్నాయి సరే
మేము సాయంత్రం వస్తాం, మాకు అదే అప్ప చెప్తే అయిపోతుంది. ఇంకేంది, అదే కొంచెం స్టేటస్ పెట్టుకుని ఉబ్బద్దా.
ఓకే. ఏ సరేనే, మీరు స్టడీ పెట్టుకుని పెట్టుకోరు కానీ మీకు ఎందుకు బా. ఏ పార్రా దుకాణం.
మేము సామాన్ తెస్తా మీరు పోరి.
ఏ ఆగుర్రా, పెయిన్ ఆర్రా, పెయిన్ రా. చూడంగానే ఇరవై వందలు ఇరవై వందలు ఐదు వేలు అయినాయిరా.
అన్న ఐదు వేల రూపాయలు ఏం చేస్తావే?
ఈనాళ్ళ మొక్కపోడు పైసలు ఏం చేద్దాం అంటాడు. ఏం చేద్దాం రా, డొనేషన్ చేద్దాం.
నీ అప్పుడు ఏమన్నావురా? డొనేషన్ చేయకుండా ఏం చేస్తావురా? పైసలు పని అవుతుందా రా?
ఈ ఐదు వేల రూపాయలు ఏం చేస్తావే? వేలకు వేల డొనేషన్ చేస్తావా? కొంచెం తెలివి ఉండానే.
రసులుగా తిరుపతి అన్న మొత్తం మారిపోయిండ్రా. ఒకప్పుడు లంగ పనులు దొంగ పనులు బాగా చేస్తుండే, కానీ ఇప్పుడు ఫౌండేషను అవి ఇవి వంచుదామంటే నాకే విచిత్రం అనిపిస్తుంది. నాకైతే ఏం చేస్తుండో అర్థమే అవుతలేదు.
ఎవరు రాక మంచిగా ఉండేవారు, ఇప్పుడే ప్లేట్ బోరెత్తురేంద్ర మీరు. పైసలు చూసినాక మీ బుద్ధి మారిందిరా. మీ బుద్ధి మంచిగా లేదు, మీ బుద్ధి భూమిలో ఉంది.
ఆరా మనిగా వీళ్ళు భలే మనుషులు లేనవరా. పైసలు వచ్చే వరకు మొత్తం మనసు మారింది వీళ్ళది. వీళ్ళు కుక్క బుద్ధులు పడేవారు వీళ్ళు.
ఎవరా తిరుపా ఇంకా ఓలేదారా? మళ్ళీ ముచ్చట పెడుతున్నారా?
నువ్వు ఇక రారా ఇక ఈ పైసలు వచ్చే వరకు వీళ్ళు బుద్ధి మారింది, నువ్వు ఇట్రారా.
మళ్ళీ ఏందిరా మీకు గిట్టనే? ఓకే ఏందిరా
కాదేవి అన్న, ఇన్ని రోజులు మీ వాడు ఊళ్ళే లంగ పనులు చేసిండు, దొంగ పనులు చేసిండు, ఊళ్ళో పేరేమైంది? ఇప్పుడు ఐదు వేల రూపాయలు ఉన్నాయా? మంచిగా ఐదు వందలు పంచుకుంటే ఇంకా రెండు వేలు మిగులుతాయి. మంచి దావత్ చేసుకుందాం. ఏడారా సురేష్గా, ఆరు ధనుష్గా.
ఏ గంతేరా.
పంచుకుంటే మంచిగా ఉంటుందని. ఈ పైసలు ఎక్కడ ఇంత కుమారి?
అయ్యో బావ అంత నీకు తెలియదురా, నువ్వు కూడా పూర్వంలోకి ఎత్తున్నావు. యువరాజు నీకు అందుకే వచ్చినావురా. ఓలు బర్త్డేకు డొనేషన్ ఏమైనా ఇచ్చిపోయారు మాకు, నువ్వు మళ్ళీ కుచ్చి కుచ్చి అడగబడుతుంది దాన్ని.
ఎవరురా మరి ఇంతకు డొనేషన్ చేయమని? అది ఏంటిది అది ఓలు చెప్పు.
గా గవస్కరణను ఈ మన అనిల్ గారు ఇచ్చిపోయాడు బర్త్డే గురించి.
గావుల గాలారా గా చెరువు కట్ట కింద మోటార్ ఎత్తుకుపోయి అమ్ముకో మోకపోట్లాళ్ళు.
అరే నీకు గవ్వండి ఎందుకురా? ఇలా పైసలు సరుకులు బుద్ధి మారింది, బుద్ధి పూల కొనిల్లది. వాళ్ళు గలవెట్టాడితే ఏం చేస్తారు రేపు వచ్చి?
నీ గాలితో ఏమవుతురా? నీ మాట్లాడతారా? వాళ్ళు ఎన్నోసారి మోటార్ ఎత్తుకుపోయి అమ్ముకోగా నేను చూసిన గాలితో ఏం కాదు పంచాయి.
అనే అన్న వాళ్ళు నిజంగానే మోటార్ ఎత్తుకపోతారా? ఏ
అరే వాళ్ళు పెద్ద ఆవుల గాలరా, ఎన్నోసార్లు నా కళ్ళ ముందరకు మోటార్ ఎత్తుకుపోయి అమ్మగా నిన్ను కళ్ళ నిండా చూసిండ్రా.
వాళ్ళ బుద్ధి మంచిగా లేదు. ఆనే ఇక పైసలు మంచిగా
అరే ఈడిప్పుడు మన తోవలోకి వచ్చిండ్రా. తిరుపతి అన్న మన పైసలు మనకు వంచు.
పంచు పంచు.
పంచరు.
అరే భీమా, వాళ్ళు పొద్దుగల వచ్చి ఇట్లా ఇంటికల్లు వదిలేయాలి కానీ నేను తుత్తుకు చంప చెప్తున్నా.
ఏ పంచురా గాలతో ఏమైతే వాళ్ళు వేస్ట్ కాలే పంచు తీసుకోరా.
రెండు వేలు మీలే చికెన్ చెప్పు.
మనం కూర్చున్నాం.
మేము కూర్చుంటాం.
చెప్పను అనుమాను.
నువ్వంటే అనుపో. హలో వీరేష్, చికెన్ అంటే కిల్లర్ అంతా అట్లే బుగ్గంత బొగొట్టు అండు ఇక ఓ ఆరుగురు మంది వండు. ఆ ప్లేట్లు గ్లాసులు అన్నీ చేయి అలానే. అవరా బివా, నీ కళ్ళు చల్లబట్టే కారా, నీ మొఖాలు మంట. రెండు వేలు తిను, ఒక చేత కాదు నిండది నీ కడుపు.
అరే నీకు పైసలు ఇచ్చిన ఎంత లాంగో నాకు తెలుసు, అన్ని ఎక్కడ వస్తా నాకు వస్తాలే నాకు తెలుసు ఆ ముచ్చట. మీ దీనూరి నువ్వు బాధపడకు, నేను మాట్లాడతాగా, నీకెందుకు బా.
తిరుపతి అన్న ఊకే భయపడుతున్నాయే, అంత లేవద్దే జుట్టు అవుతుందా?
అరే రసులుగా, తిరుపతి అన్న భయపడతాడా రా? అట్లా మనం ముంగట ఉంటాడు భయపడ్డట్టు. అయితే కానీ నీకెందుకు రా ఇవన్నీ? మన జేబులో ఐదు వందలు కైకిలేవాడే, మన కడుపులో నిండవాడే. నువ్వు తిను.
మనం తింటున్నాం కానీ మనకు పాపం తగులుతుందిరా.
మనియా పాపం పాపం అని బాగా మాట్లాడుతున్నావు. మనం ఏమైనా పైసలు తీసుకున్నావా? మనం ఏమైనా డొనేషన్ చేస్తా అని చెప్పినామా?
అలా తనుసుగా పెడితే ఇంత అంటావు, అన్నం కూడా పెట్టుకుని అట్లా అంటున్నావేందా? తిరుపతి అన్న ఎవరు అనమాటలు పట్టించుకోకే, ఎవరుంటే పొద్దుగా వేసుకున్నాం, తిన్న కూడిపోయిన ఆట కూడా ఎత్తాడు.
అరే రసులుగా, నా తప్పేరా తప్పే, మీరు ఊడిపించుకోకుండా మంచిగా ఉండరా. అరే మీకు పెట్టే బాలు ఇంకో పది మందికి భోజనం పెట్టే అయిపోతుండ్రా, నీ పెద్ద సప్పు చేసిండ్రా. అరే తినురి ఆ బొక్కలు తినురి, ఆ బోల్బోల్ బుక్కుర్రి, అన్నం వేసుకోర్రా. అరే నన్ను ఒక పల్లెకాయల బొరుతురు కారా, నేను కొద్దిగా మంచిగా అయిన వరకే మీరు ఏదో ఒక పుల్ల పెట్టబడుతుంది, మళ్ళీ ఊళ్ళో మొత్తం పేరు ఖరాబ్ కాబట్టి. చి చూసినావురా భీమా, ఎవరి ఏం బతుకురా ఈ బతుకు. అరే కానీ చెప్తున్నా, మీకు తినబెడుతు కావచ్చు, కానీ నేను వాళ్ళు ఒప్పించుకుంటే నాకు తెలివి ఉందిరా, నాకు దమ్ము కూడా అది ఉంది. మా మీ సోపతాతో మీ లెక్కద్రా ఈ కజలి బందే బంద్ పోరి.
అరే నువ్వు ఎందుకు కుక్క కుక్కలు అవుతున్నావు, ఎందుకు ఆగమవుతున్నావు రా? దుఃఖానికి ఎందుకు వస్తున్నావు? అసలు మన కయ్యకాని మోటార్ అని తెలుసా నీకు?
తెలిసే.
అది వాళ్ళు ఎత్తుకపోయింది వాళ్ళే. నువ్వు వాళ్ళ పేరు చెప్పినావు కాబట్టి నాను ఏడు వస్తాను ఆడొత్తినా, అందుకే ఇటు వచ్చిన. వేరేటోడు వేరేటోడు అయినట్టు అయితేనా నువ్వు డొనేషన్ అన్నందుకు తమ్మ బారా ఆంచెలు ఆంచెలు అట్టే దొలకపోవు.
ఇది నువ్వు అంత ఆవేశపడుతున్నారా? వాళ్ళు రేపు పొద్దున తిని మాట్లాడతా, తిను నువ్వు అని ఏమనుకున్నా తిను. ఏ తినురా.